దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనములో, ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్ములను ఆదరిస్తాను, మీరు యెరూషలేములోనే ఆదరించబడుదురు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియులారా, దేవుడు ఒక తల్లికి బిడ్డకు ఉండేటువంటి సంబంధాన్ని ఇక్కడ తెలియచేస్తున్నాడు. ప్రేమ కలిగిన ప్రతి తల్లి కూడా బిడ్డను ఆదరిస్తూ ఉంది. ఎటువంటి పరిస్థితులలో ఆదరణ అవసరమై ఉంటూ ఉంది అని చూసినట్లయితే, మరి ప్రతి కష్ట సమయంలో, శోధన సమయంలో తల్లి యొక్క ఆదరణ బిడ్డకు అవసరమై ఉంటూ ఉంది. బిడ్డ అడగకుండానే బిడ్డల యొక్క అక్కరలను ఎరిగినటువంటి ప్రతి తల్లి కూడా వారి కన్నీటిలో, వారి యొక్క శోధన వేదనలలో వారిని ఆదరిస్తూ ఉంది, అలాగుననే ప్రేమిస్తూ ఉంది ప్రియులర. మరి ఈ వచనమంతట్లో కూడా చూడండి, మనము డీటెయిల్డ్గా చూసినట్లయితే కంపేషన్ విత్ మదర్స్ లవ్ అంటే తల్లి వలనైనటువంటి ఆదరణ, ఓదార్పు అనేటువంటిది దేవుడు కలుగజేస్తానని వారికి గొప్ప నిరీక్షణతో కూడినటువంటి ఆ మాటను ప్రభువారు అందిస్తూ ఉన్నారు. ఈ మాట వినగానే వాళ్ళందరిలో కూడా చాలా ఉత్సాహం, ధైర్యం. నిజముగా మరి భౌతికమైనటువంటి తల్లి తన యొక్క బిడ్డను ఒడిలో చేర్చుకొని, చంకన ఎత్తుకొని ఎట్లా అయితే వారిని మరి ఆదరిస్తుందో, ప్రేమిస్తుందో, అట్లా మా దేవుడు కూడా మమ్మలను ప్రేమిస్తాడు అనేటువంటి ఒక ఆశాభావం అనేటువంటిది వారికి దేవుడు కలగజేస్తూ ఉన్నాడు ప్రియులరా. అంతేకాకుండా మీరు యెరూషలేములోనే ఆదరించబడుదురు అని చెప్పబడుతూ ఉంది ప్రియులరా. మరి కంఫర్ట్ అండ్ రెఫ్యూజ్, మీరు ఆదరించబడతారు యెరూషలేములోనే. యెరూషలేములో మీకు గొప్ప భద్రత ఉండబోతుంది. శత్రువుల వలన అయినటువంటి భయమైనప్పటికీ, నిందలైనప్పటికీ, అవమానమైనప్పటికీ, ప్రకృతి వైపరీత్యాల మధ్య మీరు ఎదుర్కొంటున్నటువంటి ఆ శ్రమలు, శోధనలు, కరువు, కాటకాల మధ్య కూడా నేను మీకు ఒక గొప్ప ఆదరణ కలుగచేస్తాను అని దేవుడు అంటూ ఉన్నాడు ప్రియులారా. అయితే ఈ వచనంలో మనకి ప్రాముఖ్యంగా కనిపించేటువంటిది ఏంటి అంటే రిలేషన్ విత్ జెరూసలేం, అంటే యెరూషలేముతో దేవునికి ఉన్నటువంటి సన్నిహితమైనటువంటి సంబంధం. యెరూషలేము అంటే దేవుని యొక్క ప్రజలు అని మనం అర్థం చేసుకోవాలి ప్రియులారా. వారితో దేవునికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి అంటే, ఆయన సర్వశక్తిమంతుడు, మహోన్నతుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి వాడు. అయినను తన ప్రజలను ఆయన విడనాడు వాడు కాడు, ఎడబాయువాడు కాడు గనుక ఆయనకున్నటువంటి సన్నిహితమైనటువంటి సంబంధం ఏమిటి అంటే ఒక తల్లికి బిడ్డకు ఉండేటువంటి సంబంధం. ప్రియులరా, చూడండి, తల్లి బిడ్డను కనేటువంటి సమయంలో ఎంతో వేదన చెందినప్పటికీ కూడా నేను ఒక బిడ్డకు భూమి మీద జన్మనిచ్చాను అనేటువంటి ఆ సంతోషము చేత తాను ముందు పడినటువంటి పురిటి నొప్పులన్నిటిని కూడా మరిచిపోతూ ఉందట. అలాగునే ప్రియులరా, దేవుడు ఇంత జనాంగమును కనినప్పటికీ కూడా ఆయన ఆ ప్రజలను చూచి వారి పట్ల తల్లి వంటి ప్రేమను ఆయన కలిగి ఉన్నారు ప్రియులరా. మరి తల్లి వంటి ప్రేమ ఎంత గొప్పది అని చూచినట్లయితే, కొన్నిసార్లు మరి తండ్రి పట్టించుకోకపోయినప్పటికీ, ఒకవేళ తండ్రి బిడ్డలను కని వదిలిపెట్టినప్పటికీ, ఒకవేళ తండ్రి దూరదేశం వెళ్ళిపోయినప్పటికీ, ఒకవేళ తండ్రి చనిపోయినప్పటికీ కూడా ఆ బిడ్డలను కన్నటువంటి తల్లి ఎంతో బాధ్యతతో ఆ పిల్లల్ని పెంచుతూ ఉంటా ఉంటుంటుంది. నిజంగా అటువంటి తల్లులందరికీ కూడా మరి వందనాలు. ఎందుచేతనంటే ఆ వారి ప్రేమ ఎంతో గొప్పది అని మనం గుర్తించాలి ప్రియులరా. అయితే ఇక్కడ మనం చూడవలసింది ఏంటి అంటే గాడ్స్ మైట్, అంటే దేవుడు వారి పట్ల కనుపరిచేటువంటి బాధ్యత ఎలాంటిది అంటే God shows his love as a mother's love. At the same time we remembering that the love of God is motherly love. ప్రియులరా, మనము దేవుని గురించి తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఒక తల్లిలాగా ఆయన ఆదరించేవాడు. అంతేకాకుండా దేవుని యొక్క ప్రేమ తల్లి లాంటి ప్రేమ అయి ఉంటూ ఉంది ప్రియులరా. పాత నిబంధన గ్రంథం అంతట్లో కూడా ఆదరణ గురించి ఆయన మాట్లాడుతూ నేను మిమ్మల్ని ఆదరిస్తాను అన్నాడు. నిజంగా వారిని ఎన్నో సందర్భాలలో ఆయన ఆదరిస్తూ వచ్చాడు, వారిని ఓదారుస్తూ వచ్చాడు, వారిని బలపరుస్తూ కూడా వచ్చాడు. వారి పట్ల దయాగుణము కలిగినటువంటి వాడిగా ఉంటూ ఉన్నాడు. So many times God shows his compassion about his people, upon his people. వారి ఆయన ప్రజల పట్ల ఆయన అనేక మార్లు తన యొక్క దయను కనుపరుస్తూ వచ్చాడు ప్రియులరా. అయితే ఇప్పటి కాలంలో మనకి ఆదరణ ఏంటి, మనకి ఓదార్పు ఏంటి ప్రియులరా? ఆయన పిల్లలముగా మనం ఎన్నో ఇబ్బందుల మధ్య, సమస్యల మధ్య జీవిస్తామని ప్రభు ఎరిగినటువంటి వాడై ప్రియులరా, యేసు ప్రభు వారు ఆయన జీవించిన దినములలో మూడున్నర సంవత్సరములు తన శిష్యుల వెంట ఉంటూ ఉన్నాడు, వారు కూడా ఆయన వెంట ఉంటూ ఉన్నారు. ఒక దినమున ఆయన విడిచి వెళ్ళవలసినటువంటి సమయం వచ్చినప్పుడు ఆయన అన్నారు, నేను మిమ్ములను అనాథులుగా విడవను, నేను మీ మధ్యకు ఒక ఆదరణకర్తను పంపిస్తాను. I will send to a comforter, he will comfort you. ఆయన మిమ్మల్ని ఆదరిస్తాడు అని యేసుప్రభు వారు చెప్పారు ప్రియులారా. అట్టి మాదిరిగానే మరి యోహాను సువార్త మనము పద్నాలుగు పదిహేను పదహారు అధ్యాయాల్లో చూసినట్లయితే ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకి దిగి వచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు చేసేటువంటి ప్రాముఖ్యమైనటువంటి కొన్ని పనులు ఏంటి అని చూచినట్లయితే ఆయన పాపమును గూర్చి తీర్పును గూర్చి లోకాన్ని ఒప్పింపజేస్తాడు. అంతేకాకుండా ఆయన ప్రజలైనటువంటి వారికి ఆయన ఆదరణకర్తగా ఉంటాడు ప్రియులారా. నిజముగా మనకి ఆదరణకర్త అనేటువంటి దేవుడు ఉన్నాడు గనుకనే మన యొక్క కష్ట సమయంలో, నష్ట సమయంలో అనేక మార్లు కన్నీరు కార్చి వేదన చెంది నిద్ర పట్టనటువంటి పరిస్థితులలో మనలను నిద్రపుచ్చినటువంటి వాడు, మనలను ధైర్యపరిచినటువంటి వాడు, పరిస్థితులను మనలో నుంచి మైమర్పింపజేసి మనలను భవిష్యత్తును గూర్చినటువంటి ఆశలతో ఆలోచనలతో నడిపించేటువంటి వాడు పరిశుద్ధాత్మ దేవుడు. అందుచేతనే ప్రియులరా, చాలామంది ఒంటరి జీవితంలో దేవుడు ఆదరణకర్తగా ఉన్నాడు గనుకనే వారు ఆదరించబడుతూ ఉన్నారు. ఆయన ఎట్లా ఆదరిస్తాడు అని చూసినట్లయితే అద్భుతమైన ఆశ్చర్యకరమైనటువంటి ఆ యొక్క సహాయమును అందించి ఆయన ఆదుకునేటువంటి వాడై ఉంటూ ఉన్నాడు. He shows his immense love. ప్రియులరా, అద్భుతమైన అపారమైనటువంటి ఆయన యొక్క ప్రేమను మన ఎడల కనుపరిచేటువంటి వాడై ఉంటూ ఉన్నాడు. అంతేకాకుండా మరి కీర్తనకారుడు అంటూ ఉన్నాడు, నా బాధలలో, నా శ్రమలలో, నా అంతరంగములో విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నాకు నెమ్మది కలుగజేసింది అని అంటూ ఉన్నాడు ప్రియులరా. కనుక దేవుడు ఒక తల్లి వాని బిడ్డను ఆదరించినట్లుగా, ప్రేమించినట్లుగా ఆయన మనలను ప్రేమించేటువంటి వాడై ఉంటూ ఉన్నాడు. యెషయా గ్రంథంలోనే విడువబడినటువంటి లేకపోతే బహిష్కరించబడినటువంటి ఇజ్రాయేల్ ప్రజల గురించి దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుంది అంటే, ఆదరణ లేక కొట్టబడుచున్నదాన, గాలి వాన చేత కొట్టబడుచున్నదాన, నేను నిన్ను నీలాంఛనములతో కడతాను, నీ పిల్లలు నా ఉపదేశం వింటారు అని చెప్పబడుతూ ఉంది. ఆయన గొప్ప రౌద్రము చేత వారిని ప్రియులరా యెరూషలేము నుంచి నెట్టివేసినప్పటికీ కూడా మరలా గొప్ప ఆదరణతో, ఒక గ్రేట్ కంపేషన్తో ఆయన ఏం చేస్తూ ఉన్నాడు అంటే మరలా ఆదరిస్తూ ఉన్నాడు. మనకు తెలుసు కదా, బిడ్డలు తప్పు చేసినప్పుడు, ఎదిరించినప్పుడు, ప్రియులరా మాట విననప్పుడు తల్లి ఏం చేస్తుంది అంటే కోపం వచ్చి కొడుతుంది. ఎందుకు కొడుతుంది అంటే వారు సరి చేయబడాలి అని. ఆ తర్వాత కొట్టినటువంటి తల్లే ఏం చేస్తుంది అంటే హృదయ వేదన చెంది తన కుమారునికి కలిగినటువంటి ఆ గాయములు కావచ్చు, లేకపోతే దెబ్బలు కావచ్చు, చూచి మరలా తన హృదయం కూడా చలించిపోతూ ఉంటా ఉంటుంటుంది. అందుచేత మరలా కొట్టినటువంటి ఆ బిడ్డను దగ్గరకు తీసుకొని, నాన్న కోపం వచ్చి కొట్టాను కానీ అది నీ మీద పగ చేత కాదు, ప్రతీకారము చేత కాదు, నువ్వు సరిచేయబడాలని, దెబ్బలు మరి నొప్పి వస్తున్నాయా అని చెప్పి మరలా తన కౌగిట్లో చేర్చుకుంటా ఉంటుంటుంది. ఇదే కదా తల్లి ప్రేమ. కనుక ప్రియులరా, తల్లి ఏం చేస్తుంది అంటే మరి బిడ్డలను కంటది, పోషిస్తుంది, సంరక్షిస్తుంది. అంతేకాకుండా మరి అనేక అద్భుతమైన ఆశ్చర్యకరమైనటువంటి ఆ సాహసాలు కూడా బిడ్డల పట్ల తల్లులు చేస్తూ ఉంటా ఉంటుంటారు ప్రియులరా. నిజంగా దేవుని యొక్క ప్రేమను ఒక తల్లి ప్రేమతో పోల్చి చెప్పాడు ప్రియులరా. మరి ఆ యొక్క తల్లి మనసు ఎంత గొప్పది అని మనం గ్రహించాలి. నిజంగా భూమి మీద కూడా యేసు ప్రభు చూపించే ప్రేమను పోలినటువంటి తల్లుల యొక్క ప్రేమ ఎంతో గొప్పదనే మరి అనేక మంది తల్లులను అభినందించాలి ప్రియులరా. కాబట్టి అట్టి ప్రేమతో ఆదరణతో దేవుడు మనల్ని ఆదరించేవాడు గనుక మీ ప్రతి కష్ట సమయంలో, నష్ట సమయంలో దేవుడు మిమ్మల్ని ఆదరించునుగాక. మిమ్మల్ని ఆదరించే దేవుడు ఉన్నాడు అనేటువంటి సంగతిని మీరు మర్చిపోక మీరు ధైర్యంగా ఉండి ప్రతి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో విశ్వాసమును కలిగి ఉండాలని ప్రభు సేవకునిగా నేను మీకు తెలియచేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. తల్లి లాంటి ప్రేమతో దేవుడు మిమ్మలను ఆదరించునుగాక, దీవించునుగాక. ఆమేన్.